నమస్తే. రెండు రోజుల కింద iBOMMA బప్పం టీవీ నిర్వాహకుడు ఇమ్మాడి రవిని పోలీసులు అరెస్ట్ చేసిన విషయం అందరికీ తెలిసిందే. అయితే దానికి సంబంధించి cp sajjanar గారు ప్రెస్ మీట్ పెట్టి ఈరోజు ప్రజలకు కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పిండు. అవేంటంటే ఈ ఇమ్మాడి రవి అనే వ్యక్తి నెదర్లాండ్స్లో, హాంకాంగ్లో, వేరే దేశాల నుండి ఏ దేశంలో అయితే సైబర్ సెక్యూరిటీ లా స్ట్రిక్ట్గా ఉంటాయో అక్కడికి పోయి ఇట్లాంటి వెబ్సైట్స్ నడుపుతున్నాడు. ఎందుకంటే మన దేశంలో ఈజీగా దొరికిపోతారు, వేరే నెదర్లాండ్లో కానీ హాంకాంగ్లో కానీ చేస్తే అక్కడ మన పోలీసు వాళ్ళకి ఎంట్రీ ఉండదు అక్కడ ఉన్న రూల్స్ ప్రకారం. అందుకని చెప్పి మనోడు విచ్చలవిడిగా వేరే దేశాల నుండి ఈ వెబ్సైట్లు నడిపిస్తాడు. iBOMMA వెబ్సైట్లో జనాలు చూస్తుండగా ఒకవేళ ఆ సర్వర్ బ్రేక్ అయినా కూడా ఆటోమేటిక్గా వేరే సర్వర్లకు కనెక్ట్ అయ్యి సినిమా స్ట్రక్ కాకుండా ప్రజలకు చూపిస్తుంది. అంత నెట్వర్క్ బిల్డ్ చేసిండు. అదేవిధంగా అతను కూకట్పల్లి ఇంట్లో మూడు కోట్ల రూపాయలు, అతని బ్యాంక్ అకౌంట్లో ఇరవై కోట్ల రూపాయలు దొరికినాయంటే అవి సీజ్ చేసిళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు. ప్రజలందరూ iBOMMA బప్పన్ టీవీలో ఫ్రీగా సినిమా చూస్తూ ఉంటే ఆ వెబ్సైట్ వాళ్ళకి డబ్బు ఎట్లా వస్తుందని మీ అందరికీ డౌట్ ఉండొచ్చు. అయితే బెట్టింగ్ యాప్స్ ద్వారా లేదంటే ఎయిటీన్ ప్లస్ యాడ్స్ ద్వారా వీళ్ళకు డబ్బు వస్తుంది. సినిమా థియేటర్కి వెళ్ళి చూడాలంటే డబ్బులు లేక ఈ మూవీ రూల్స్, iBOMMA, బప్పము, తమిళ్ రాకర్స్ ఇట్లాంటి పైరేటెడ్ సినిమాలు ఇచ్చే వెబ్సైట్లో చూసుకుంటా ఈజీ మనీ కోసం వెళ్ళి అక్కడ బెట్టింగ్ యాడ్స్ డిస్ప్లే అవుతుంటే బెట్టింగ్ యాప్స్ ఆ కెసినో లాంటివి ఇన్స్టాల్ చేసుకొని అవి ఆడి చాలా మంది ప్రాణాలు కోల్పోయిన విషయం మనం రోజు పేపర్లలో చూస్తూ ఉంటాం. అయితే ఈ బెట్టింగ్ యాప్స్ వాళ్ళు ఈ వెబ్సైట్లు నడిపించే వాళ్ళకు కోట్లలో డబ్బులు సమర్పించుకుంటూ ఉంటారు. యువతను ఎంటర్టైన్మెంట్ కోసం సినిమాలు చూసే వాళ్ళందరినీ గ్యాదర్ చేసి అక్కడ నుండి ఈ బెట్టింగ్ యాప్స్కు డ్రైవ్ చేసి అందులో ఇన్వెస్ట్ చేపించి వీళ్ళ సొమ్ము అంతా వాళ్ళు గుంజే ప్రయత్నం చేస్తుంటారు. బెట్టింగ్ యాప్స్ వాళ్ళ యాడ్స్ వీళ్ళ వెబ్సైట్లో ప్లే కావడానికి కోసం వీళ్ళు కోట్ల రూపాయలు సమర్పించుకుంటారు. దానికి అమాయకులైన పేద ప్రజలు ఎగ్జైట్మెంట్ తోటి ఈజీ మనీ కోసం వెళ్ళిన వాళ్ళందరూ బలి కావాల్సిందే. అయితే ప్రజలారా, cp sajjanar గారు ఇంకొక పెద్ద బాంబు పేల్చారు. అదేంటంటే యాభై లక్షల మంది డేటా ఈ iBOMMA ఇమ్మడి రవికుమార్ దగ్గర ఉందంట. మన దగ్గర డేటా వాళ్ళకి ఎట్లా పోతుందని మీరు అనుకోవచ్చు. అయితే ఆ వెబ్సైట్లలో సినిమాలు చూసేటప్పుడు యాడ్స్ వచ్చినప్పుడు కానీ స్కిప్ యాడ్ వచ్చినప్పుడు కానీ వేరే యాప్ వేరే వెబ్సైట్లు ఓపెన్ అయ్యి అక్కడ మనకి ఏపీకే ఫైల్స్ డౌన్లోడ్ అవుతాయంట. ఈ క్షణాలలో డౌన్లోడ్ అయిపోతాయంట. మన ఫోన్లో ఆటోమేటిక్గా ఇన్స్టాల్ అయిపోయి మన డేటా అంతా ఆ వెబ్సైట్ ఓనర్ చేతికి పోతుంది. ఆ వెబ్సైట్ ఓనర్లు డార్క్ వెబ్లో హ్యాకర్స్కి, సైబర్ క్రైమ్ చేసే ఫ్రాడ్ స్టార్స్కి అమ్ముకుంటారు. ఆ కొనుక్కున్న వాళ్ళు ఏం చేస్తారంటే మన ట్రాన్సాక్షన్స్, మన ఎస్ఎంఎస్లు, మన ఓటీపీలు, మన పర్సనల్ ఫొటోస్ ఇవన్నీ ట్రాక్ చేసుకుంటారు. మీకు పార్సల్స్ వచ్చే డీటెయిల్స్ కానీ మీ అకౌంట్లో ఉన్న బ్యాలెన్స్ కానీ అన్ని వాళ్ళు ట్రాక్ చేసుకొని మంచి టైంలో మన మీద ఎరేసి వాట్సాప్ వీడియో కాల్ చేయడం, లేకపోతే వివిధ వివిధ రకాలుగా ఫోన్ చేసి అక్కడ స్ట్రక్ అయింది, కొంత డబ్బులు కడితేనే మీ లగేజ్ వస్తుంది, పిల్లలు ఇక్కడ డిజిటల్ అరెస్ట్ అయ్యి కొంత డబ్బు కడితేనే మేము పోలీసులతో మాట్లాడతామని రకరకాలుగా వేరే వేరే విధంగా వాళ్ళు ప్లాన్ చేసి ప్రజల్ని ట్రాప్లోకి దించి డబ్బు గుంజుకుంటా ఉంటారు. మళ్ళీ వాళ్ళు దొరుకుతారా అంటే కష్టం. చాలా రకాల ఐడీస్ తోటి, నెట్వర్క్స్ తోటి ఎక్కడెక్కడో ఉండి ఇదంతా ఆపరేట్ చేస్తారు కాబట్టి వాళ్ళు దొరకరు. సో ఈ విధంగా ఎంటర్టైన్మెంట్ కోసం ఈ వెబ్సైట్లు ఓపెన్ చేస్తే ఇంత పెద్ద లాస్ జరుగుతుంది. చాలా మంది మనం ఫ్రీగా చూస్తున్నాం ఈ iBOMMA లాంటి వెబ్సైట్ వాళ్ళు వాళ్ళు మంచోళ్ళు, మనకేదో హెల్ప్ చేస్తారు అనుకోవద్దు. వాళ్ళు మన ప్రైవసీ, మన డేటా ఈరోజు మన ఫోన్లో మన సర్వస్వం ఉంటుంది మన ఫోన్లో, ఇదంతా అమ్ముకొని మళ్ళీ మనల్నే టార్గెట్ చేసి మన దగ్గర డబ్బు గుంజే ప్రయత్నం, పరువు తీసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి విద్యార్థుల రాజకీయ పార్టీ తరఫున ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే, కొద్దిసేపు ఎంటర్టైన్మెంట్ కోసం ఇట్లాంటి వెబ్సైట్లు ఓపెన్ చేస్తే ఐదు నిమిషాలలో టైటిల్స్ అయిపోయే లోపు మన డేటా అంతా వాడి దగ్గర ఉంటుంది. కాబట్టి ఇవి ఇల్లీగలు, ఇట్లాంటివి చేస్తే మన మన ప్రజలకు, మన రాష్ట్రానికి, మన దేశానికే నష్టం. కాబట్టి ఈ పైరసీని ఎంకరేజ్ చేయొద్దని విద్యార్థుల రాజకీయ పార్టీ తరఫున ప్రజలకు చెప్తున్నాం. ఈ విధంగా సజ్జనార్ గారు, మీరు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటారు. పైరసీ ఒక రకంగా టెర్రరిజం లాంటిదే కదా. సో దాంతోపాటు ఈ ఎంఎల్ఎం స్కీమ్స్, కెసినోలు ఇట్లా చాలా ప్రజల్ని అట్రాక్ట్ చేసి ఈజీ మనీ కోసం కానీ ఎంటర్టైన్మెంట్ కోసం కానీ అట్రాక్ట్ చేసి ప్రజల ప్రజల సొమ్మును లూటీ చేసే కార్యక్రమాలు చాలా జరుగుతున్నాయి. ఇట్లాంటి వాటి వెనుక రాజకీయ నాయకులు ఇన్వెస్ట్ చేసి మరీ నడిపిస్తున్నారని చాలాసార్లు మనం పేపర్లో చూసినాం. కాబట్టి వాళ్ళ మీద కూడా మీరు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చర్యలు తీసుకోవాలని మేము విద్యార్థుల రాజకీయ పార్టీ తరఫున కోరుతున్నాం. ముఖ్యంగా అమాయకులైన పేద ప్రజల దగ్గర వాళ్ళ వాళ్ళని అమాయకులను చేసి ఈ రౌడీలు, ఈ కబ్జా చేసేటోళ్ళు, ఈ కార్పొరేటర్ల లెవెల్లో వాళ్ళ కింద ఉండే చెంచాలు కొంతమంది పేద ప్రజల భూమిని వాళ్ళకి తెలియకుండా రిజిస్ట్రేషన్ చేసుకొని ల్యాండ్ లిటిగేషన్లు పెట్టి ప్రజల్ని ఎటు కాకుండా మోసం చేస్తున్నారు. కాబట్టి అట్లాంటి వాళ్ళను కూడా మీరు పట్టుకోవాలని చెప్పి cp sajjanar గారికి, పోలీస్ డిపార్ట్మెంట్కి విద్యార్థుల రాజకీయ పార్టీ రిక్వెస్ట్ చేస్తుంది. ప్రజలారా, ఈ కాలంలో ఇంత టెక్నాలజీలో మనల్ని ఏదైతే ఈజీగా అట్రాక్ట్ చేస్తుందో దాని దగ్గరికి పోకుండా కొద్దిసేపు ఆలోచించండి, మంచింది చెడింది అని ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలని విద్యార్థుల రాజకీయ పార్టీ తరఫున మేము చెప్తున్నాం. అలాగే యువత, చదువుకున్న వాళ్ళు మన విద్యార్థుల రాజకీయ పార్టీలో జాయిన్ అయ్యి మన రాజకీయంలో ఉన్న రౌడీలను, సమాజాన్ని ఇబ్బంది పెడుతున్న సైబర్ నేరస్తుల్ని వీళ్ళందరినీ పట్టుకునే స్ట్రిక్ట్ రూల్స్ తేవాలి. రాష్ట్రాన్ని మార్చాలంటే మన యువతతోటే సాధ్యం. కాబట్టి యువత అందరినీ విద్యార్థుల రాజకీయ పార్టీకి ఆహ్వానిస్తున్నాం. మన విద్యార్థుల రాజకీయ పార్టీ ముఖ్య ఉద్దేశం ప్రతి పౌరుడికి విద్య, వైద్యం పూర్తి స్థాయిలో ఉచితంగా రావాలి. ఏ ఉచితాలు వద్దు, మనకు కావాల్సింది మనిషి బతకడానికి ఖచ్చితంగా కావాల్సింది ఈ రోజులల్లా విద్య, వైద్యము. అవి కార్పొరేట్ స్థాయిలో అచీవ్ చేసి ప్రజలందరికీ అవి కల్పించి వాళ్ళ జీవితాన్ని సుఖవంతం చేయడానికి మేము తీసుకున్న ఈ ఆబ్జెక్టివ్ను సపోర్ట్ చేయడానికి మీరు మా పార్టీలో జాయిన్ కావాలని మీ అందరినీ కోరుకుంటున్నాం. జై తెలంగాణ, జై విఆర్పి.